మనం ఈ రోజు జరుపుకుంటున్నాం. ఇంటర్నేషనల్ డ్రగ్ అబ్యూజింగ్ మీద ఈ కార్యక్రమం నిర్వహించలో పిల్లలు, అలాగే ఈ పిల్లల్ని తీర్చిదిద్దడానికి ఉండే టీచర్స్, అలాగే అంగన్వాడీలు, ఎంతో మంది తల్లిదండ్రులు ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుగా
పోతుంది కాబట్టి ఒకసారి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈరోజు జూన్ 26వ తేదీ పురస్కరించుకొని యాంటీ నార్కోటిక్ డే సందర్భంగా ఈరోజు అన్ని శాఖల నుంచి ఇక్కడ సమావేశమయ్యి మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని ఉండడం కోసం అందరూ కూడా చేయి చేయి కలిపి నవ సమాజం నిర్మించాలని మనస్ఫూర్తిగా మరొకసారి వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ సందర్భం నుంచి ఇక్కడ మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన గౌరవ శాసనసభ సభ్యులు చోడవరం శ్రీ కేఎస్ఎన్ రాజు సార్ గారిని వచ్చి ఈ మీటింగ్ సంబంధించి ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం సార్.
ఉన్నాము. దీనిలో భాగంగా ముఖ్యంగా మీకు చెప్పదలసింది ఏమంటే, ఏ చట్టంలో కూడాను అంతటి శిక్షలు లేవు. ఒక్క నార్కోటిక్ డ్రగ్ చట్టంలో మాత్రము 20 సంవత్సరముల ఖైదు ఉంది, దాంట్లో ఉంది.
ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కొత్తకోట చోడవరం పోలీస్ శాఖ వారికి, అలాగే పాల్గొన్నటువంటి అడిషనల్ ఎస్పీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, అనధికారులకి, ప్రజాప్రతినిధులకి, పెద్దలకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అంగన్వాడీ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్కి కానీ.